పీవీఆర్ వారి హాస్పిటాలిటీస్కి రెండు వందల ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులు, రెండు వందల మందికి ప్రత్యక్షంగా ఉపాధి, వెయ్యి మందికి పరోక్షంగా, మూడు ఎకరాల భూమి, Hyatt five star hotel, Hyatt ఏదైతే ఉందో బ్రాండ్, హండ్రెడ్ రూమ్స్ హోటల్ ఇది. హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేయబడుతుంది. దీనికి టైం పీరియడ్ ముప్పై ఆరు నెలలు, మూడు సంవత్సరాల్లో వీళ్ళు పూర్తి చేయాలి. మెగ్లాన్ లీజర్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు కోట్లు, ఏడు వందల మందికి ప్రత్యక్షంగా, వెయ్యి మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. మధురవాడ విశాఖపట్నంలో ఐదు ఎకరాల భూమి లీజ్కి. హిల్టన్ హిల్టన్ బ్రాండ్ ఏదైతే ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉందో అది five star hotel two fifty రూమ్స్తో ఏర్పాటు చేయబడుతూ ఉంటుంది. కన్వెన్షన్ సెంటర్ కూడా ఫైవ్ స్టార్ కన్వెన్షన్ సెంటర్. ఎందుకంటే విశాఖపట్నం మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచంలో టాప్ సంస్థలన్నీ కూడా కాగ్నిజెంట్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, టాటా కానివ్వండి, వీళ్ళందరూ కూడా అక్కడ వారి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసుకుంటున్నారు. కాబట్టి వారందరికీ ఎకో సిస్టమ్ ఒకటి డెవలప్ చేయాలి. ఏదో వాళ్ళు ఫ్యాక్టరీ పెట్టేసి మీరు పెట్టుకోండి, మీరు పని చేసుకోండి అని కాకుండా వారి ఎంప్లాయీస్కి కానివ్వండి, లేకపోతే వారి బిజినెస్ డెవలప్మెంట్ కానివ్వండి, ఏ విధమైన ఎకో సిస్టమ్ కావాలో ఆ ఎకో సిస్టమ్ డెవలప్ చేయడానికి మరి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి వీరు బ్రా హిల్టన్ బ్రాండ్తో ఫైవ్ స్టార్ హోటల్ రెండు వేల మందికి, నిర్మాణ కాలం ఇది కూడా ముప్పై ఆరు నెలలు. ప్రస్తుతం వీరు ఆల్రెడీ రాడిసన్ బ్లూ అని చెప్పేసి రన్ చేస్తూ ఉన్నారు ఒక ఫైవ్ స్టార్ రిసార్ట్స్ని వారే తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాను. పాలసీ ప్రకారం, ఏపీ టూరిజం పాలసీ ప్రకారం వారికి ఇన్సెంటివ్స్ కూడా లభిస్తాయని చెప్పేసి నేను మనం చేస్తాను. యాగంటి ఎస్టేట్స్ అరవై ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లతో రెండు వందల యాభై మందికి ప్రత్యక్షంగా, ఐదు వందల మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. పది పాయింట్ ఏడు ఎకరాలు వారి సొంత భూమిలోనే ఈ రిసార్ట్స్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. మరి పాండురంగాపురం బీచ్ బాపట్ల నూట నలభై ఏడు రూమ్స్, ఓపెన్ ఏరియా కన్వెన్షన్ వెయ్యి మందికి, బ్యాంకెట్ హాల్స్ మూడు ఎనిమిది వందల మందికి. ఏపీ టూరిజం పాలసీ ప్రకారం క్యాపిటల్ సబ్సిడీ కానివ్వండి, మరి ఎస్జిఎస్టీ రీయింబర్స్మెంట్ కానివ్వండి ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే బీచ్ Telangana లో ఎక్కడ బీచ్ లేదు, ఆంధ్రాలో బీచ్ అందరూ గోవా వెళ్తా ఉన్నారు. ఇప్పుడు దాకా మీరు మీరు మేము కూడా అందరం వెళ్ళొచ్చి ఉంటాము. సో అటువంటి అవకాశాలు లేకుండా ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మన సూర్యలంక బీచ్ కానివ్వండి, బాపట్ల చీరాల్లో బ్రహ్మాండమైన బీచ్లు ఏర్పాటు చేయాలి. దానికి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, అక్కడ వసతులు కానివ్వండి, అక్కడ సేఫ్టీ మెజర్ కానివ్వండి, వాటన్నిటి మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ టూరిజం డెవలప్మెంట్ కోసం తొంభై కోట్లు అనుకుంటాను నాకు తెలిసి శాంక్షన్ కూడా చేసింది. ఆ పనులు కూడా ప్రారంభమైపోయినాయి.
Nandi hotels Tirupati private limited నూట నలభై తొమ్మిది నూట నలభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు కోట్లతో రెండు వందల ఇరవై రెండు మందికి ప్రత్యక్ష ఉపాధి, నాలుగు వందల మందికి పరోక్ష ఉపాధి. తిరుపతి అక్కరంపల్లి ఎనభై ఎనిమిది సెంట్లు సొంత భూమి ఉంది. దాంట్లో నూట నలభై ఎనిమిది రూమ్స్ ఏర్పాటుతో ఈ హోటల్ నిర్మించబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఇటీవల గర్ల్స్ క్రికెట్ కాంపిటే వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ జరిగింది. దాంట్లో మన రాష్ట్రానికి చెందిన శ్రీచరణి బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇచ్చి వరల్డ్ కప్ సాధించటంలో ఆమె యొక్క ముఖ్య భూమిక పోషించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. క్రీడల్ని ఎంకరేజ్ చేసే పాలసీలో భాగంగా గెలిచిన ఈ పాపకి రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు బహుమతి, మరి ఇంటి స్థలం విశాఖపట్నంలో ఐదు వందల గజాల ఇంటి స్థలం, అదేవిధంగా గ్రూప్ వన్ ఉద్యోగం కూడా. ఈమె ఇప్పుడు గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉంది. గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే క్రీడా రంగంలో అంతర్జాతీయ గుర్తింపు మన రాష్ట్రానికి తీసుకొచ్చింది. సో పాలసీలో భాగంగా ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. స్వర హోటల్స్ లిమిటెడ్ రెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో, ఇంతకుముందు వేరే పేరు ముంతాజ్ హోటల్స్ అని పేరుండేది, ఆ పేరును కూడా మార్చి స్వర హోటల్స్ లిమిటెడ్ అని చెప్పేసి రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్టు, పదిహేను వందల మందికి ఉపాధి అంచనా వేస్తూ ఉన్నారు. ట్రైడెంట్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ తో ట్రైడెంట్ గ్రూప్తో వీళ్ళు అసోసియేట్ అయ్యారు. బ్రాండ్ ఓబెరాయ్ విలాస్ రిసార్ట్స్ తిరుపతి ఆర్ఎస్ గ్రామం, తిరుపతిలో ఆర్ఎస్ గ్రామం విలేజ్ ఉందో, ఇరవై ఎకరాలు భూమి, ఇరవై ఎకరాలు హండ్రెడ్ రూమ్స్ రిసార్ట్స్ లాగా కడుతుంటారు. మొత్తం ఆరు ప్రాజెక్టులు, ఏడు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు పెట్టుబడి, దాదాపు పద్నాలుగు వందల మందికి ఉపాధి అవకాశాలు, రెండు వేల తొమ్మిది వందల మందికి ఇండైరెక్ట్ ఉపాధి అవకాశాలు ఈ ప్రాజెక్ట్స్ ద్వారా వస్తాయని చెప్పేసి మీకు మనం చేస్తాను. అమౌంట్ ఏడు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, ఇంకెక్కువే ఉన్నట్టుంది, ఇది కొంచెం కరెక్ట్ చేయాలి. రెండు వందల ఇరవై ఐదు మూడు వందల నలభై నో ఇది టోటల్ చేసాం. ఓకే, నలభై నాలుగు సబ్జెక్టులు అంటే ఎంత టేబుల్ వేసుకొచ్చాం అందుకని ముందే మీకు ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి నేను టేబుల్ వేసి చిచి మంత్రులు చాలా రాష్ట్ర అభివృద్ధికి పాలు పంచుకోవాల్సిన మేము మేమందరం యాక్టివ్గా మా ముఖ్యమంత్రి గారు చేసే ఏదైతే ఉందో టీ ఇస్తున్నారా ఏమండి? ఎవరు ఎవరు రాలేదే? ఎవరు లేరుగా, ఎవరు రాలేదే? ఇక్కడ ఇక్కడేమి లేదు, మామూలుగా అందరు కూడా టైంకి రండి అని చెప్పి చెప్పారు అంతే తప్పితే నిన్న కూడా మీటింగ్లో కానీ అంటే డైవర్షన్ తప్పితే అంతేగాని ఎవరు లేట్ వచ్చినట్టు లేరని నాకు తెలిసి. ఓకే, వైఎస్ఆర్ కడప జిల్లా కొండాపురం మండలంలోని కొప్పోలు గ్రామం ఐదు ఎకరాలు మరియు చెమలూరు గ్రామంలో పది ఎకరాలు, టీ కోడూరు గ్రామంలో ముప్పై ఎకరాలు, నలభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని బదిలీ చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ భూమిని లీజు ప్రాతిపదికన ఇరవై ఏడు మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు కోసం హైదరాబాద్కు చెందిన హెట్రో విండ్ పవర్కి నెట్ క్యాప్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే రెండు వేల పదహారులోనే వీళ్ళకి భూమి అప్పచెప్పబడింది. ఈ ఇరవై ఏడు మెగావాట్ల విండ్ పవర్ కూడా ఆపరేషన్లో ఉంది. కాకపోతే వారిని వారి దగ్గర నుంచి లీజు కలెక్ట్ చేసుకుంటానికి ఎలినేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో ఇప్పుడు ఎలినేషన్ చేస్తూ ఉన్నాం. ఈ ఎలినేషన్ ఎలినేషన్ చేయటం ద్వారా భవిష్యత్తులో గతంలో పది సంవత్సరాలకు కూడా లీజ్ అమౌంట్ని కలెక్ట్ చేసుకుంటానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా విశాఖపట్నం రూరల్ మండల్ విశాఖపట్నం జిల్లాలోని పరదేశీపాలెం గ్రామంలో భూ బదిలీకి సంబంధించిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. విశాఖపట్నం ఆమోద పబ్లికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు డెబ్బై నాలుగు సెంట్స్ భూమిని బదిలీ చేయటం జరుగుతుంది. ఇందులో సర్వే నెంబర్ నూట అరవై ఎనిమిది బై మూడులో ఇరవై నాలుగు సెంట్లు ప్రభుత్వ భూమి మరియు సర్వే నెంబర్ రెండు వందల మూడు బై ఐదులో ఏపీహెచ్పికి సంబంధించిన యాభై సెంట్లు భూమి ఉన్నాయి. ఇదేమిటంటే ఎప్పుడు శాంక్షన్ చేశారు ఇది?
Two thousand seventeen.
రెండు వేల పదిహేడులో ఆమోద పబ్లికేషన్స్కి డెబ్బై నాలుగు సెంట్లు భూమి కేటాయించడం జరిగింది. కేటాయించడం జరిగిన తర్వాత దాంట్లో యాభై సెంట్లు నేషనల్ హైవే ఫార్మేషన్ కోసం యాభై సెంట్లు ఇవ్వాల్సి వచ్చింది. ఈ డెబ్బై నాలుగు సెంట్లు కూడా అప్పుడే డబ్బులు కూడా కట్టేయటం జరిగింది. మరి యాజ్ యూజువల్గా అన్ని సంస్థలకి క్యాన్సిల్ చేసిన విధంగా ఈ ఆమోద పబ్లికేషన్స్ కూడా గత ప్రభుత్వం ఈ కేటాయింపును రద్దు చేసింది. వారు కోర్టుకెళ్ళి మళ్ళీ ఫేవరబుల్గా ఆర్డర్ తీసుకొచ్చారు. మరి ఆర్డర్ తీసుకొచ్చిన పక్షంలో యాభై సెంట్లు ఏదైతే హైవేలో కోల్పోయారో దానికి ఈక్వల్గా మరి పక్కనే ఉన్న యాభై సెంట్లు ఏపీహెచ్బి భూమిని వారికి కేటాయించడం జరిగింది. అంటే ఒరిజినల్గా ఏదైతే డెబ్బై నాలుగు సెంట్లు ఇవ్వబడిందో ఇప్పుడు కూడా డెబ్బై నాలుగు సెంట్లే. ఇప్పుడు ఏపీహెచ్బి దగ్గర తీసుకున్న భూమికి బదులుగా వేరే భూమిని కూడా ఏపీహెచ్బికి ఇవ్వడం జరుగుతుంది. ఆమోద పబ్లికేషన్స్ ఎవరిదో మరి నాకు తెలియదు, యాజమాన్యాలు ఎవరైనా నాకు తెలియదు. ఆమోద పబ్లికేషన్స్.